Hi friends, welcome to my channel iView360. ఈ రోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకుంటున్నాను అంటే, ఇండియా GREEN CARD, ఇక్కడ GREEN CARD ఉన్న వాళ్ళు ఎవరైనా ఇండియాకే కానీ వేరే అదర్ కంట్రీస్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ అమెరికాకి రావాలి అని అనుకుంటే, అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూసి రావడము అలా వెళ్ళి వస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చే ముందు యుఎస్ బార్డర్లో మళ్ళీ ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడదామని వీడియో చేస్తున్నాను అండి. ఎవరైనా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అమెరికా ఎంట్రన్స్లో GREEN CARD ఉన్న వాళ్ళు మళ్ళీ ఇండియాకే కానీ లేకపోతే వేరే అదర్ కంట్రీకి కానీ వెళ్ళి తిరిగి మళ్ళీ యూఎస్కి రావాలి అంటే ఇక్కడ లాఫుల్ పర్మనెంట్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వచ్చే ఎవరికైనా యుఎస్ బార్డర్లోకి వచ్చేటప్పుడు వాళ్ళని బాగా మంచి క్వశ్చన్స్ అడుగుతున్నారంట. అందుకోసం అని చెప్పేసి అని వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, వాళ్ళు కొంచెం ఎక్కువ కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ ఏమి వాళ్ళని ఎలాంటివి అంటే, ఎవరైనా ప్రీవియస్గా వాళ్ళ మీద ఏమన్నా క్రిమినల్ కేసులు ఉన్నా కానీ, లేకపోతే ఎక్కువ రోజులు వేరే ఆ కంట్రీకి వెళ్ళొచ్చింది, ఎక్కువ రోజులు అక్కడ వేరే కంట్రీలు స్టే చేసిన వాళ్ళకే కానీ, అలాగే మళ్ళీ యుఎస్ తోటి ఎక్కువ రిలేషన్షిప్ సరిగ్గా లేకపోవడం, అంటే ఇక్కడ రూల్స్ సరిగ్గా పాటించకపోవడము, ఇక్కడ ఉన్న రూల్స్ని GREEN CARD వాళ్ళకు రూల్స్ ఉంటాయి కదా, వాళ్ళ రూల్స్ని సరిగ్గా ఫాలో అవ్వకపోవడము, అట్లాంటి వాళ్ళని ఇంకొంచెం ఎక్కువగా స్ట్రిక్ట్ గా క్వశ్చన్స్ అడగడము జరుగుతుందంట. అలాని GREEN CARD ఉన్నంత మాత్రాన అది పర్మనెంట్ సిటిజన్షిప్ కాదు అని మొన్న JD Vance America vice president ఉన్నాడు కదా, ఆయన ఫాక్స్ న్యూస్ లో చెప్పాడంట. కాబట్టి GREEN CARD ఉంది కదా అని చెప్పేసి అని మాకు సిటిజన్షిప్ ఉంది కదా అని వేరే కంట్రీస్కి వెళ్ళడము, వెళ్ళి కొంతమంది అయితే సొంతగానే వాళ్ళ GREEN CARD స్టేటస్ ఏంటి అన్నది తెలుసుకొని వాళ్ళే సొంతగా వెళ్ళిపోతున్నారు తిరిగి ఇండియాకి కానీ వేరే దేశాలకి. బట్టి ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏంటంటే వచ్చే ముందు జాగ్రత్తగా అన్ని చూసుకొని రండి. అలాగే వచ్చే యుఎస్ పోర్ట్లోకి ఎప్పుడైతే యుఎస్ ఎంట్రన్స్ లోకి వస్తున్నారో అక్కడ కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు అనమాట. డొనాల్డ్ ట్రంప్ గోల్డ్ కార్డ్ అని ఒకటి ఇష్యూ చేశాడు కదా, దాని వల్ల ఏంటంటే బిజినెస్ పీపుల్ కానీ ఎవరైనా సరే ఇక్కడికి మనీ $5 మిలియన్ ఫీజు పెడితే దానికి ఇక్కడ పర్మనెంట్ గా రెసిడెన్సీ పొందడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే GREEN CARD అసలుకి ఉంటే రైట్స్ ఏముంటాయి అంటే, GREEN CARD అది ఉన్న వాళ్ళకి లాఫుల్ పర్మనెంట్ రెసిడెన్స్ అని అంటారు అనమాట వాళ్ళని. అది ఉంటే కాకపోతే ఇక్కడ దానికి నివసించడానికి అయితేనేమి, పని చేయడానికి అయితేనేమి ఇక్కడ అమెరికాలో ఉండొచ్చు, అలాగే వర్క్ చేసుకోవచ్చు అనమాట GREEN CARD అది ఉంటే. అంతేగాని దీని గ్రీన్ కార్డుని ఉంచుకోవాలి అని అంటే దానిని ఎస్పెషల్లీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకా కఠినంగా మారాయంట.
ఎక్కువ అమెరికాలో, అమెరికా కాకుండా వేరే దేశంలో ఎక్కువగా ఉంటే మాత్రం వాళ్ళని ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. మళ్ళీ ఒకవేళ ఎక్కువ రోజులు కానీ ఉంటే మళ్ళీ GREEN CARD కూడా వాళ్ళు తీసేసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి అప్లై చేసుకోవడం ఇవన్నీ కూడా మళ్ళీ చాలా కష్టంగా ఉంటుంది మళ్ళీ ప్రాసెస్ అంతా. అలాగే మళ్ళీ ఏదన్నా ఇంతకుముందు ప్రీవియస్గా ఏదన్నా అంటే క్రిమినల్ కేసెస్లో ఏదన్నా ఇన్వాల్వ్ అయ్యి కానీ ఉంటే, వీళ్ళకి అనుమానం కానీ ఉందనుకోండి, అలాంటి వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళు ఎక్కువ క్వశ్చన్స్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే రిలేషన్షిప్ సరిగా లేదనుకోండి, అట్లా వాళ్ళకు కూడా అంటే వాళ్ళ మీద మంచి అంటే ఒపీనియన్ లేకపోవడము, ఏదైనా సస్పీషియస్గా ఉందనుకోండి, అనుమానాస్పదంగా, అప్పుడు వాళ్ళు మటుకు వాళ్ళు గ్రీన్ కార్డును వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. ఫస్ట్ లెవెల్ సిబిపి వాళ్ళు ఇందాక నేను చెప్పాను కదా, వాళ్ళు ఫస్ట్ లెవెల్ వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు. వాళ్ళకి ఇంకా అనుమానంగానే ఉండుంటే సెకండ్ లెవెల్ వాళ్ళకి పంపిస్తారు అనమాట క్వశ్చన్స్ అడగడానికి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ రికార్డ్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో వల్ల నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఎవరైనా GREEN CARD ఉంది అని, మాకు సిటిజన్షిప్ ఉంది అని అనుకున్నట్టు అనుకొని ఏదైతే అది చెయ్యొచ్చు అమెరికాకు వచ్చి అని అనుకోకుండా, ఇక్కడికి వచ్చిన తర్వాత GREEN CARD వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వాటిని ఫాలో అవుతూ గ్రీన్ కార్డ్ని వీటన్నిటిని మనం అంటే లూజ్ అవ్వకుండా ఉండాలన్నమాట. ఒకసారి వచ్చిన తర్వాత అది ఏదైనా సరే ఒకసారి వాళ్ళ దృష్టికి మనం నెగిటివ్గా పడింది అని అంటే నీకు వాళ్ళకి ఎప్పుడు అది అనుమానంగా వాళ్ళ రికార్డులో ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడు దాన్ని చెక్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఒకవేళ మనం అంటే ఇండియాకి వెళ్ళినవి ఎక్కడికి వెళ్ళొచ్చినా మళ్ళీ ఎంటర్ అయ్యేటప్పుడు దాన్ని వెరిఫై చేస్తూ ఉంటారు అన్నమాట ఎక్కువగా. కాబట్టి ఈ GREEN CARD ఉన్నంత ఉంది అనేసి ఏదంటే అది ఎందులో అంటే అందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు, అలాగని ఏదంటే అది చేయకూడదు. వాళ్ళ రూల్స్ని వాళ్ళు ఏవైతే రూల్స్ ఉన్నాయో అవన్నీ ఫాలో అయితే GREEN CARD మనకున్నది మనం కాపాడుకోవచ్చు అనమాట. అదండి నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.